వర్తమానం వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. అదానిపై అమెరికాలో లంచం కేసు స్పందించిన వైట్ హౌస్. జమ్మూ కాశ్మీర్ పౌరుల పట్ల సైన్యం అనుచిత ప్రవర్తన, దర్యాప్తుకు ఆదేశించిన ఆర్మీ. మహబూబ్నగర్ జిల్లాలోని కలుషిత ఆహారం తిని వంద మంది విద్యార్థులకు అస్వస్థత. హైదరాబాద్లోని ఫ్లైఓవర్లు, పార్కుల సుందరీకరణపై దృష్టి సారించిన జీహెచ్ఎంసీ. నిజ్జర్ హత్యపై తమ పత్రికల్లో వచ్చిన వార్తలు ఊహాజనితాలేనన్న కెనడా. యుద్ధ నేరాలపై నెతన్యాహుకు అరెస్టు వారెంట్ జారీ చేసిన అంతర్జాతీయ న్యాయస్థానం. భద్రతా మండలిలో గాజా కాల్పుల విరమణ తీర్మానాన్ని వీటో చేసిన అమెరికా. ప్రముఖ పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీపై అమెరికాలో లంచం కేసు నమోదు కావడం తీవ్ర ప్రకంపనలు సృష్టిస్తుంది. భారత్లో సోలార్ పవర్ ప్రాజెక్టులు దక్కించుకోవడానికి అదానీ గ్రూప్ రెండు వేల రెండు వందల ముప్పై ఎనిమిది కోట్లు లంచంగా ఇవ్వజూపినట్లు న్యూయార్క్లోని ఫెడరల్ కోర్టులో అభియోగాలు నమోదయ్యాయి. ఈ వ్యవహారంపై అమెరికా తాజాగా స్పందించింది. ఈ సంక్షోభాన్ని ఇరు దేశాలు అధిగమించగలవని తాము విశ్వసిస్తున్నట్లు వైట్ హౌస్ ఓ ప్రకటనలో తెలిపింది. ఈ మేరకు American media secretary Karine Jean Pierre తన రోజువారీ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, అదానిపై కేసు నమోదైన విషయం మా దృష్టికి వచ్చింది. ఈ ఆరోపణలపై సెక్యూరిటీస్ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్, న్యాయశాఖలు సరైన సమాచారం ఇవ్వగలవు. భారత్ అమెరికా మధ్య సంబంధాలు ఎప్పటిలాగే బలంగా ఉన్నాయి. అనేక అంశాలపై పరస్పరం సహకరించుకుంటున్నాయి. మిగతా సమస్యల మాదిరిగానే ప్రస్తుత సంక్షోభాన్ని కూడా ఇరు దేశాలు అధిగమించగలవు. అమెరికా భారత్ మధ్య బంధం బలంగా ఉందని జీన్ పియర్ విశ్వాసం వ్యక్తం చేశారు. యుఎస్ ప్రాసిక్యూటర్ల వాదన ప్రకారం అదానీ, అతని మేనల్లుడు సాగర్ అదానితో సహా మరో ఏడుగురు నిందితులకు ఈ కేసుతో సంబంధం ఉన్నట్లు పేర్కొంది. వచ్చే ఇరవై ఏళ్లలో భారత్లో సోలార్ పవర్ ప్రాజెక్టులు దక్కించుకుని కనిష్టంగా రెండు బిలియన్ డాలర్లు లబ్ధి పొందేందుకు అదానీ గ్రూప్ ప్రణాళిక సిద్ధం చేసినట్టు ఆరోపించింది. ఈ లంచం సొమ్మును సేకరించడానికి బ్యాంకులు, పెట్టుబడిదారులకు తప్పుడు సమాచారం ఇచ్చి మోసపుచ్చే ప్రయత్నాలు చేసినట్లు యుఎస్ కోర్టు అభియోగాలు నమోదు చేసింది.
ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాపాలలో భాగంగా కిష్వర్లో పౌరుల పట్ల ఆర్మీ అనుచితంగా ప్రవర్తించారనే ఆరోపణలపై దర్యాప్తునకు భారత సైన్యం ఆదేశించింది. నివేదికల ప్రకారం నవంబర్ ఇరవైన మొఘల్ మైదాన ప్రాంతంలో ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాపాలలో ఐదుగురు పౌరులను కొట్టినందుకు కొంతమంది సైనికులపై ఆరోపణలు వచ్చాయి. కిష్వర్ సెక్టార్లో ఉగ్రవాదుల గుంపు తరలింపుపై నిర్దిష్ట నిఘా ఆధారంగా నవంబర్ ఇరవైన రాష్ట్రీయ రైఫిల్స్ ఆపరేషన్ ప్రారంభించిందని వైట్ నైట్ కార్ప్స్ ఎక్స్లో తెలిపింది. ఆపరేషన్ సమయంలో పౌరుల పట్ల అనుచితంగా ప్రవర్తించారనే ఆరోపణలపై కొన్ని నివేదికలు ఉన్నాయని పేర్కొంది. వాస్తవాలను నిర్ధారించడానికి దర్యాప్తు ప్రారంభమైంది. అవసరమైన తదుపరి చర్యలు తీసుకుంటామని హామీ ఇస్తున్నామంటూ సైన్యం ప్రకటన విడుదల చేసింది. విశ్వసనీయ సమాచారం ప్రకారం కౌతు గ్రామానికి చెందిన నలుగురు వ్యక్తులు కస్టడీలో హింసకు గురయ్యారనే ఆరోపణలపై సైన్యం దర్యాప్తు చేస్తుంది. దీనికి సంబంధించి కిష్వర్లో ఆర్మీ క్యాంపులో ఆయా అధికారులు రిపోర్టు చేయాల్సిందిగా కోరింది. నవంబర్ పదిన చాస్క్ ప్రాంతంలో ఆర్మీకి చెందిన జూనియర్ కమిషన్ ఆఫీసర్ హత్య, ముగ్గురు సైనికులకు గాయాలైన నేపథ్యంలో ఈ ప్రకటన వచ్చింది. అంతకుముందు నవంబర్ ఏడున ఆ ప్రాంతంలో ఉగ్రవాదులు ఇద్దరు గ్రామ రక్షణ సిబ్బందిని అపహరించి చంపారు. ఉత్తర army commander lieutenant general Suchindra Kumar కిష్వర్ను సందర్శించి అక్కడ భద్రతా పరిస్థితిని సమీక్షించిన రెండు రోజులకే పౌరులు చిత్రహింసలకు గురైనట్లు ఆరోపణలు వెలువడ్డాయి. గత ఏడాది డిసెంబర్లో పుంచ్లో ఆర్మీ వాహనాలపై జరిగిన ఉగ్రదాడికి సంబంధించి విచారణ కోసం సైనికులు వారిని తీసుకెళ్లిన తర్వాత కస్టడీలో ఉన్న ముగ్గురు పౌరులు మరణించారు. ఈ విషయంపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయగా రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ బాధిత కుటుంబాలను పరామర్శించి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. తర్వాత భద్రతా దళాలు నిర్వహించిన విచారణలో కొంతమంది సిబ్బంది ప్రవర్తనలో లోపాలను ప్రస్తావించారు. ఈ హత్యలతో సంబంధం ఉన్న ఆర్మీ యూనిట్ను జిల్లా నుంచి తరలించారు. మహబూబ్నగర్ జిల్లా మక్తల్ నియోజకవర్గంలోని మాగనూరు జిల్లా పరిషత్ హైస్కూల్కు చెందిన వంద మంది విద్యార్థులు కలుషిత ఆహారం తిని తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. అధికారులు నాసిరకం ఆహారాన్ని అందించిన కారణంగా ఇలాంటి పరిస్థితి తలెత్తిందని పాఠశాల విద్యార్థులు ఆరోగ్యం, ప్రాణాలను తీవ్ర ప్రమాదంలో పడేశారని వారి కుటుంబ సభ్యులు ఆరోపించారు. ఫుడ్ పాయిజన్ ఘటనపై విచారణ ప్రారంభించిన మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి గురువారం పాఠశాలను సందర్శించి నిర్లక్ష్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థుల కోసం తయారు చేసిన అన్నం కూరలను పరిశీలించగా ఉడకని అన్నంలో తెల్లటి పురుగులు కనిపించాయి. వినియోగానికి పనికిరాని బియ్యాన్ని అందజేస్తున్న అధికారులను ఆయన నిలదీశారు. ఇలాంటి బియ్యాన్ని ఇంట్లో మీ పిల్లలకు వడ్డిస్తారని ప్రశ్నించారు. విద్యార్థుల దుస్థితిని చూసి చలించిపోయిన మాజీ ఎమ్మెల్యే తన సొంత డబ్బులతో కిరాణా దుకాణం నుండి తాజా బియ్యం కొనుగోలు చేసి భోజనం తయారు చేయించారు. మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి పట్టుబడడంతో పురుగు పట్టిన బియ్యం బస్తాలను తిరిగి సివిల్ సప్లై గోడౌన్కు పంపారు. నాణ్యమైన బియ్యాన్ని సరఫరా చేయాలని ఆర్డీఓ జిల్లా సివిల్ సప్లై అధికారిని అభ్యర్థించారు. ఈ సంఘటన విద్యార్థుల తల్లిదండ్రులు, స్థానికుల్లో ఆగ్రహాన్ని రేకెత్తించింది. దీనికి విద్యాశాఖ అధికారులు బాధ్యత వహించాలని, నిర్లక్ష్యానికి కారణమైన వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
విశ్వనగరంగా రూపాంతరం చెందుతున్న మహానగరం హైదరాబాద్లో మౌలిక సదుపాయాలను మెరుగుపరచడానికి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ నిరంతర ప్రయత్నాలు చేస్తుంది. ఈ మేరకు నగరంలోని పలు కూడళ్లపై ఫ్లైఓవర్లు, పార్కుల సుందరీకరణపై జీహెచ్ఎంసీ దృష్టి సారించింది. పచ్చదనాన్ని మెరుగుపరిచేందుకు చేపట్టిన కార్యక్రమాల గుర్తింపుగా హైదరాబాద్కు ఇటీవల అంతర్జాతీయ గ్రీన్ సిటీ అవార్డు కూడా లభించింది. నగరమంతటా అర్బన్ ఫారెస్ట్ విస్తరణ ద్వారా జాతీయ ఖ్యాతిని పొందడమే కాకుండా హైదరాబాదీలకు కాలుష్యరహిత వాతావరణాన్ని అందించే లక్ష్యం దిశగా జీహెచ్ఎంసీ అడుగులు వేస్తుంది. తెలంగాణ ప్రభుత్వం గతంలో ఆరు జోన్ల పరిధిలో రెండు వందల ఇరవై నాలుగు సుందరీకరణ పనులు అభివృద్ధికి నూట నలభై తొమ్మిది కోట్లకు పైగా నిధులు మంజూరు చేసింది. ఇందులో పదిహేను ప్రాజెక్టుల పూర్తికి ఐదు కోట్లు పెట్టుబడి పెట్టగా మిగిలిన రెండు వందల తొమ్మిది ప్రాజెక్టులు వివిధ దశల్లో ఉన్నాయి. హైదరాబాద్ నగర సుందరీకరణలో భాగంగా శిల్పాలు, కళాత్మక కుడ్య చిత్రాలు, ఫ్లైఓవర్ స్తంభాలపై వర్టికల్ తోటల పెంపకం వంటి పనులు చేపట్టారు. ఇవి నగర అందాలను మరింత ద్విగుణీకృతం చేయనున్నాయి. అంతేకాదు, రద్దీగా ఉండే జంక్షన్ల వద్ద కుర్చీలు, పాదచారులకు ప్రమాదాలు నివారించడానికి క్రాస్ వాక్ల వంటి చర్యలతో ఫుట్పాత్లపై నడిచే వారికి మరింత భద్రతను అందించేందుకు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. హైదరాబాద్ను కళాత్మకంగా తీర్చిదిద్దడం ద్వారా చిన్నారులు, యువతలో స్ఫూర్తి నింపడమే లక్ష్యంగా భవిష్యత్ తరాలను దృష్టిలో ఉంచుకొని జీహెచ్ఎంసీ అధికారులు సుందరీకరణ పనులు చేపడుతున్నారు. ఖలిస్తానీ తీవ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య ఘటన నేపథ్యంలో భారత్, కెనడా మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. తాజాగా నిజ్జర్ హత్య వెనుక భారత ప్రధాని మోదీతో పాటు పలువురు ప్రముఖుల హస్తం ఉందని కెనడాకు చెందిన భద్రతా సంస్థలు ఆరోపించాయని ఆ దేశ దినపత్రిక the globe and mail ఒక వార్తా కథనాన్ని ప్రచురించింది. ఈ కథనంపై మన దేశంగా తీవ్రంగా మండిపడింది. దీంతో కెనడా దిగివచ్చింది, నష్ట నివారణ చర్యలు చేపట్టింది. నిజ్జర్ హత్య విషయమై తమ మీడియాలో వచ్చిన కథనాలను కెనడా కొట్టిపారేసింది. ప్రధాని మోదీ, విదేశాంగ మంత్రి జయశంకర్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ పేర్లను తాము ఎన్నడూ ప్రస్తావించలేదని పేర్కొంది. వార్తాపత్రికల్లో వచ్చిన కథనాలు అవాస్తవమేనంటూ తాజాగా ఓ ప్రకటన విడుదల చేసింది. ఈ కేసులో భారతీయ అధికారులను దోషులుగా చూపే ఎలాంటి ఆధారాలు తమ వద్ద లేవని కెనడా స్పష్టం చేసింది. దీనికి భిన్నంగా ఎలాంటి కథనాలు ప్రచురమైనా అవన్నీ ఊహాజనితం, అవాస్తవమేనని ట్రూడో సర్కార్ ఒక ప్రకటనలో వెల్లడించింది. నిషేధిత ఉగ్రవాద సంస్థ ఖలిస్తాన్ టైగర్ ఫోర్స్ వెనుక సూత్రధారి సిక్కు వేర్పాటువాద నిజ్జర్ హత్యలో భారతీయ ఏజెంట్ల ప్రమేయం ఉందని జస్టిన్ ట్రూడో ఆరోపణలు లేవనెత్తడంతో భారత్ కెనడా దౌత్య సంబంధాలు దెబ్బతిన్నాయి. కెనడా ప్రధానమంత్రి నిజ్జర్ హత్యలో భారత హస్తం ఉన్నట్లు తనకు విశ్వసనీయమైన ఆరోపణలు ఉన్నాయని పేర్కొన్నారు. కెనాడియన్ ఓటర్లలో ఆయన పాపులారిటీ అంతంత మాత్రంగా ఉన్న సమయంలో ట్రూడో తన రాజకీయ ప్రయోజనాల కోసం ఖలిస్తానీ సానుభూతి పరులకు అండగా నిలిచారని ఆరోపిస్తూ భారతదేశం ఈ ఆరోపణలను పలుమార్లు తిరస్కరించింది. భారతదేశం కూడా ఈ ఆరోపణలు అసంబద్ధం, రాజకీయ ప్రేరేపితమని పేర్కొంది. యుద్ధ నేరాలపై ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యాహు, మాజీ రక్షణ మంత్రి గాలంట్పై హెగెల్లోని అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు అరెస్టు వారెంట్లు జారీ చేసింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై మధ్య పాల్పడిన యుద్ధ నేరాలకు సంబంధించి ఈ వారెంట్లు జారీ చేసినట్లు న్యాయస్థానం తెలిపింది. మానవత్వానికి వ్యతిరేకంగా గాజాలోని ప్రజలకు కనీస అవసరాలైన ఆహారం, నీరు, ఔషధాలు దూరం చేశారని కూడా కోర్టు వ్యాఖ్యానించింది. మొదట్లో నేతన్యాహు, గాలంట్లకు అరెస్టు వారెంట్లు ఇవ్వాలని I C C chief prosecutor Karim Khan demand చేయగా ఇజ్రాయెల్, అమెరికా తేలిగ్గా తీసుకున్నాయి. ఇప్పుడు మాత్రం యూదులకు వ్యతిరేకంగా ద్వేషం, పక్షపాతంతో ఇచ్చిన వారెంట్గా ఇజ్రాయెల్ ప్రధానమంత్రి కార్యాలయం ఆరోపించింది. గాజాలో హత్యలు, హింస అవమాననీయమైన చర్యలతో పాటు ఆకలి చావుల వంటి యుద్ధ నేరాలకు పాల్పడినట్లు ఐసీసీ ఆరోపించింది. తనకు ఐసీసీ అరెస్టు వారెంట్ జారీ చేయడంపై ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఐసీసీ చర్యను ఆయన తీవ్రంగా ఖండించారు. అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు తప్పుడు అసంబద్ధ ఆరోపణలను ఇజ్రాయెల్ పూర్తిగా తిరస్కరిస్తుంది. ఇది పక్షపాత వివక్షపూరిత రాజకీయ సంస్థ. గాజాలో మేము చేస్తున్న యుద్ధం కంటే ఏ యుద్ధం కూడా గొప్పది కాదని ఇజ్రాయెల్ ప్రధాని కార్యాలయం ఓ ప్రకటన విడుదల చేసింది. కాగా గాజాలో యుద్ధ నేరాలు, అమానుష చర్యలకు సంబంధించి నేతన్యాహుతో పాటు హమాస్ నేతలు మహమ్మద్ డెయిఫ్, యాహ్యా సిన్వర్, ఇస్మాయిల్ హనియోలకు అరెస్టు వారెంట్లు జారీ అయ్యాయి. అరెస్టు వారెంట్ జారీ అయిన హమాస్ నేతల్లో సిన్వర్, హనియో ఇప్పటికీ ఇజ్రాయెల్ దాడుల్లో చనిపోవడం గమనార్హం. గాజాలో తక్షణ కాల్పుల విరమణను కోరుతూ భద్రతా మండలి చేసిన తీర్మానాన్ని అగ్రరాజ్యం అమెరికా వీటో చేసింది. ఈ తీర్మానానికి పదిహేను దేశాల సభ్యత్వం కల ఐరాస భద్రతా మండలిలో పద్నాలుగు దేశాలు అనుకూలంగా ఓటు వేయగా అమెరికా వ్యతిరేకించింది. దీంతో ఈ తీర్మానం వీగిపోయింది. కాల్పుల విరమణలో భాగంగా ఇజ్రాయెల్ బందీలను తక్షణమే విడుదల చేయాలని స్పష్టంగా కోరే తీర్మానానికి మాత్రమే అమెరికా మద్దతు ఇస్తుందని ఐక్యరాజ్య సమితిలో అమెరికా రాయబారి స్పష్టం చేశారు. అమెరికా వీటో చేయడాన్ని రష్యా, చైనా విమర్శించాయి. రష్యా రాయబారి వాసిలీ నెబెంజియా వీటో నిరంతర హింసకు ఆమోదమని అభివర్ణించగా, చైనా రాయబారి జాంగ్ జున్ దీనిని శాంతికి విఘాతమని అభివర్ణించారు. ఫ్రాన్స్, యునైటెడ్ కింగ్డమ్తో సహా యూరోపియన్ దేశాలు భద్రతా మండలి తీర్మానానికి మద్దతిచ్చాయి. మానవతా సాయం తక్షణ అవసరాన్ని నొక్కి చెప్పాయి. మరోవంక ఒప్పందానికి ఇరుపక్షాలు సుముఖత చూపకపోతే మధ్యవర్తిత్వ ప్రయత్నాలను నిలిపివేస్తామని హమాస్ ఇజ్రాయెల్కు తెలియజేశామని కాల్పుల విరమణ మధ్యవర్తి అయిన ఖతార్ ప్రకటించింది. దోహాలోని హమాస్ రాజకీయ కార్యాలయాన్ని శాశ్వతంగా మూసివేయలేదని ఖతార్ విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మజిద్ అల్ అన్సారీ నవంబర్ పంతొమ్మిదిన ప్రకటించారు. గాజా యుద్ధాన్ని ముగించడానికి మధ్యవర్తిత్వ ప్రయత్నాలను సులభతరం చేయడానికి హమాస్ కార్యాలయాన్ని ఏర్పాటు చేసినట్లు ఆల్ అన్సారీ చెప్పారు. అయితే హమాస్ను బహిష్కరించాలని ఖతార్ను అమెరికా కోరిందని, దోహా ఈ సందేశాన్ని హమాస్కు చేరవేసిందని వార్తలు వచ్చాయి. వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ Vartamanam. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలు మళ్ళీ కలుద్దాం. నమస్కారం.